శాసనసభాపతి గడ్డం ప్రసాద్పై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి భాజపా నాయకులు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాధవి ఫిర్యాదు చేశారు. రాజ్యాంగబద్దమైన పదవిలో ఉండి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎన్నికల్లో గెలవడానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తుందని భాజపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి అన్నారు. ఎన్నికల్లో గెలవడానికి అన్ని అబద్దపు ప్రచారాలను చేస్తుందని, గ్యారంటీల ముసుగులో ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు.
ఏ విధంగా నాన్ పొలిటికల్గా ఉండవలసిన యొక్క ఆనరబుల్ స్పీకర్ యొక్క పదవిని కూడా పణంగా పెట్టి ప్రచారం చేయించే యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు లైవ్లో ఉన్న యొక్క అసెంబ్లీ స్పీకర్గా ఉండి ఎక్కడ అటువంటి యొక్క ప్రచారం చేసిన యొక్క చరిత్ర మన దగ్గర లేదు. మన గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు ప్రసాదరావు గారు ఆ విధంగా రేవంత్ రెడ్డి గారితో కలిసి ఆయనే మన యొక్క చేవెళ్ళ అభ్యర్థి కోసం మద్దతుగా ప్రచారం నిర్వహించాడు. ప్రచారం నిర్వహించిన విషయాలను వీటినన్నింటినీ కూడా స్పష్టంగా పెన్ డ్రైవ్ రూపంలో కూడా మేము ఎన్నికల కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది.